అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారు ఆగస్ట్ 19, 20, 21, 22 తేదీల్లో పొందబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న భావోద్వేగ సూచన. మీ అందరి ఆదరణ, ఆశీర్వాదం లేకుండా ఈ ప్రయాణం సాధ్యం కాదు. కాబట్టి దయచేసి మా Astrologer Balaji ఛానల్ను Subscribe చేయండి. మీ లైక్ అండ్ షేర్ ద్వారా మరింతమందికి ఈ జ్ఞానం చేరుతుంది. చివరగా మీ భక్తి విశ్వాసానికి గుర్తుగా Lord Vishnu అని కామెంట్ చేయండి. ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. మీ రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో పూర్తి వివరాలు తెలుసుకోండి. రాశి స్వభావం. మకర రాశి వారికి ఉన్న ప్రధాన లక్షణం కష్టపడే ధోరణి. ఈ రాశివారు ఏ పనిలోనైనా శ్రమిస్తే ఆ పని తప్పకుండా ఫలిస్తుంది. వీరికి సహనం, స్థిరత్వం ఎక్కువ. పనిలో ఫలితాలు ఆలస్యంగా వచ్చినా వెనక్కి తగ్గరు. ఈ 4 రోజులలో మీ రాశి స్వభావం మరింత స్పష్టంగా బయటపడుతుంది. మంగళవారం కొంత ఆవేశం, ఆతురత కనిపిస్తుంది. మీలోని శ్రద్ధ, క్రమశిక్షణ పనిలో మీకు గుర్తింపు తెస్తుంది. మీరు పనిలో దూరదృష్టి కలిగినవారు. ఏ పనినైనా తొందరగా చేయక సమగ్రంగా ఆలోచించి ముందుకు వెళతారు. అందుకే మంగళవారం నుంచి శుక్రవారం వరకు చాలా నిర్ణయాలు మీరు ఆచితూచి తీసుకుంటారు. ఇక్కడొక చిన్న లోపం కూడా ఉంటుంది. కొన్నిసార్లు మీరు ఎక్కువ ఆలోచనల్లో పడిపోతారు. ఏ పని చేయడానికి ముందు 10 సార్లు ఆలోచించడం వల్ల అవకాశం కోల్పోతారు. బుధవారం ఈ పరిస్థితి కనిపించవచ్చు. కానీ మీ సహనం, మీలోని పట్టుదల మీకు సహాయం చేస్తుంది. మూడ్ స్వింగ్స్ మకర రాశి వారికి సహజమే. గురువారం మీ మూడు కొంచెం దిగులుగా ఉండొచ్చు. పనిలో ప్రగతి లేకపోవడం లేదా కుటుంబ సమస్యలు కారణంగా కోపం వచ్చే అవకాశం ఉంది. కానీ శుక్రవారం నాటికి మీరు మళ్లీ ఉత్సాహంగా మారుతారు. మంచి లక్షణాలు: కష్టపడే ధోరణి, సహనం, స్థిరత్వం, నిజాయితీ. చెడు లక్షణాలు: ఎక్కువ ఆలోచన, మూడ్ స్వింగ్స్, చిన్న విషయాలపై కోపం. ఈ 4 రోజుల్లో మీరు సహనం పాటిస్తే చాలా విజయాలు సాధిస్తారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీలోని నిజాయితీ, కష్టపడే స్వభావం మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. వ్యక్తిగత జీవితం. మకర రాశివారు కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. కానీ ఈ రోజుల్లో కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి అపోహలు రావచ్చు. ట్యూస్డేన చిన్న మాట పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పెద్దల మాట వినకుండా తీసుకున్న నిర్ణయం ఇంట్లో అసౌకర్యాన్ని కలిగిస్తుంది. వెడ్నెస్డే నాటికి పెద్దల సూచనలు పాటిస్తే సమస్యలు తగ్గిపోతాయి. ఈరోజు మీరు వృద్ధుల సహాయం పొందగలరు. వృద్ధుల ఆశీర్వాదం వల్ల ఇబ్బందులు తీరుతాయి.
థర్స్డే నాటికి ఒక పాత స్నేహితుడు లేదా బంధువు మీకు అనుకోకుండా సహాయం చేస్తారు. ఈ సహాయం ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఉండొచ్చు. ఈరోజు మీరు కుటుంబంలో ఒక పెద్ద సమస్యకు పరిష్కారం చూపగలుగుతారు. ఫ్రైడే రోజు ఇంట్లో శాంతి నెలకొంటుంది. గతంలో ఉన్న అపోహలు తొలగిపోతాయి. మీరు కుటుంబానికి బలమైన ఆత్మస్థైర్యం ఇస్తారు. అయితే వ్యక్తిగత జీవితంలో ఒక జాగ్రత్త అవసరం. ట్యూస్డే, వెడ్నెస్డే రోజుల్లో మాటల్లో జాగ్రత్త అవసరం. మీరు అనుకోకుండా చెప్పిన మాట ఎవరో మనసుకు గాయపరచవచ్చు. థర్స్డే, ఫ్రైడే రోజుల్లో ప్రేమ, ఆప్యాయత పెరుగుతుంది. మొత్తం 4 రోజుల్లో వ్యక్తిగత జీవితం మిశ్రమంగా ఉంటుంది. ప్రారంభంలో కఠినతరం ఉన్నా చివరికి శాంతి, ఆనందం వస్తాయి. ప్రేమ సంబంధాలు. ప్రేమ సంబంధాల విషయంలో మకర రాశి వారికి ఈ 4 రోజులు చాలా కీలకం. ట్యూస్డే, వెడ్నెస్డే రోజుల్లో ప్రేమికుల మధ్య అనవసర అనుమానాలు పెరగవచ్చు. మీరు అనుకున్నట్టుగా ఆ వ్యక్తి ప్రవర్తించకపోతే మీరు ఆవేశంగా స్పందించే అవకాశం ఉంటుంది. ఇది వాగ్వాదానికి దారితీస్తుంది. ఈ 2 రోజులు మౌనం పాటించడం, కోపం అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. వెడ్నెస్డే రోజు ప్రత్యేక జాగ్రత్త అవసరం. ఒక చిన్న విషయం కూడా పెద్ద గొడవకు దారితీసే అవకాశం ఉంది. ప్రేమలో నమ్మకం తగ్గిపోకుండా చూసుకోవాలి. థర్స్డే రోజు పరిస్థితులు మారుతాయి. మీరిద్దరూ కూర్చొని మాట్లాడితే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. అనుబంధం మళ్లీ బలోపేతమవుతుంది. థర్స్డే మీరు మీ ప్రేమలో ఉన్న నిజాయితీని చూపగలిగితే ఆ వ్యక్తి మళ్లీ మీపై నమ్మకం పెంచుకుంటారు. ఫ్రైడే నాటికి మీరు ఇద్దరూ ఒకరికొకరు అండగా ఉంటారు. గత రోజుల్లో వచ్చిన సమస్యలు పరిష్కారమవుతాయి. మీరు కలిసి ఒక కొత్త ప్లాన్ వేసే అవకాశం ఉంది. భవిష్యత్తు గురించి చర్చించవచ్చు. ప్రేమలో ఉండేవారికి సూచన: అహంకారం దూరం పెట్టండి. నమ్మకం పెంచుకోండి. ఒకరినొకరు అర్థం చేసుకోండి. సంబంధంలో స్థిరత్వం రావడానికి సమయం పడుతుంది. కాబట్టి ఓపిక అవసరం. వివాహానికి సిద్ధమవుతున్న ప్రేమ జంటలకు థర్స్డే, ఫ్రైడే రోజులు మంచి రోజులు. ఈ రోజుల్లో వివాహంపై కుటుంబాలతో చర్చలు సాఫీగా సాగుతాయి. పరిష్కారం: పరస్పర నమ్మకం పెంచుకోవాలి. అనవసర అనుమానాలు దూరం పెట్టాలి. అహంకారం తగ్గించుకోవాలి. మీరు మీ మాటల్లో మృదుత్వం చూపితే ప్రేమ సంబంధం మరింత బలోపేతమవుతుంది.
వివాహ సంబంధాలు. మకర రాశి వారికి వివాహ బంధం అనేది జీవితంలో అత్యంత ప్రాముఖ్యత కలిగినది. మీరు చాలా బాధ్యతాయుతంగా కుటుంబానికి అంకితభావంతో జీవించే స్వభావం కలవారు. అయినప్పటికీ ఈ 4 రోజులలో దాంపత్య జీవితంలో కొన్ని చిన్నపాటి అసౌకర్యాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి.
మంగళవారం రోజున దంపతుల మధ్య మాటల తేడాలు రావచ్చు. ముఖ్యంగా ఆర్థిక విషయాలు లేదా పిల్లల చదువు వంటి సమస్యలు చర్చలోకి వస్తే వాదనలు పెరగవచ్చు. మీరు సహనంతో ఉంటే సమస్య పెద్దదిగా మారకుండా నియంత్రించవచ్చు. బుధవారం రోజున కూడా వాతావరణం అంతగా అనుకూలంగా ఉండకపోవచ్చు. ఒకరి మాట మరొకరికి నచ్చకపోవడం, అహంకారం కారణంగా కొంత దూరం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు మౌనం పాటించి అవసరమైన మాటలు మాత్రమే మాట్లాడితే మంచి ఫలితం ఉంటుంది. గురువారం నుంచి పరిస్థితులు మారతాయి. ఈ రోజు మీరు దంపతులుగా కలిసి కూర్చొని మాట్లాడితే అపోహలు తొలగుతాయి. పరస్పర అవగాహన పెరుగుతుంది. ఒకరికొకరు సమయం కేటాయించడం ద్వారా సంబంధం మళ్లీ బలపడుతుంది. శుక్రవారం రోజు దాంపత్య జీవితంలో మధురమైన అనుభూతులు పొందుతారు. ఇంతకాలం ఉన్న చిన్నపాటి దూరం తొలగిపోతుంది. ఈరోజు మీరు కలిసి ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకోవచ్చు. కుటుంబం, పిల్లల భవిష్యత్తు గురించి చర్చించవచ్చు. పరిష్కారం: దంపతులు కలిసి ప్రార్థన చెయ్యడం చాలా శ్రేయస్కరం. మీరు ఇంట్లో శాంతి వాతావరణం సృష్టిస్తే చిన్న సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. ఒకరికొకరు వినడం, అర్థం చేసుకోవడం, అహంకారం తగ్గించడం ద్వారా దాంపత్య బంధం మరింత బలపడుతుంది. గ్రహ ఫలాలు. గ్రహస్థితి అనేది ప్రతి రాశి ఫలితాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుతం మకర రాశి వారికి శనిగ్రహం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శని మీ రాశిపై ఉన్న కారణంగా కొంత భారంగా అనిపించవచ్చు. పనిలో ఆలస్యం, మనసులో ఒత్తిడి కనిపించవచ్చు. కాని అదే సమయంలో శని కష్టానికి ఫలితమిచ్చే గ్రహం. మీరు శ్రమిస్తే శని ఆశీర్వాదంతో చివరికి మంచి ఫలితమే పొందుతారు. బుధగ్రహం ఈ రోజులలో మీకు చాలా మేలు చేస్తుంది. బుధుడు మేధస్సు, వాణిజ్యం, మాటల తీరుకు అధిపతి. ఈ 4 రోజులలో బుధుడి ప్రభావం కారణంగా ఆర్థికంగా మంచి పరిస్థితులు వస్తాయి. మీరు పెట్టుబడి పెట్టిన చోట లాభం వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. గురుగ్రహం ఆశీర్వాదం వల్ల విద్యార్థులు, ఉద్యోగులు మంచి ఫలితాలు పొందగలరు. గురువు అనేది జ్ఞానం, శుభం, ధర్మానికి అధిపతి. ఈ 4 రోజుల్లో గురువు అనుకూలంగా ఉండటం వల్ల విద్యార్థులకు కాన్సంట్రేషన్ పెరుగుతుంది. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుండి గుర్తింపు వస్తుంది. రాహు, కేతు ప్రభావం కొంత గందరగోళాన్ని కలిగించవచ్చు. ట్యూస్డే మరియు వెన్స్డే రోజుల్లో అనవసర ఆలోచనలు, ఆతురత రావచ్చు. కానీ థర్స్డే మరియు ఫ్రైడే రోజుల్లో గ్రహస్థితి అనుకూలంగా మారుతుంది. మొత్తం మీద గ్రహఫలాలు చూస్తే శని వల్ల కొంత భారంగా ఉన్న బుధుడు, గురువు అనుకూలంగా ఉండటం వలన చివరికి మంచి ఫలితాలు వస్తాయి. విద్య.
విద్యార్థుల విషయానికి వస్తే ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. మంగళవారం కాన్సంట్రేషన్ తక్కువగా ఉంటుంది. మనసు చదువుపై కేంద్రీకరించలేకపోవచ్చు. డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా ఉండవచ్చు. ఈ రోజు విద్యార్థులు మొబైల్, ఆటలు, వినోద కార్యక్రమాలకు ఎక్కువ సమయం వెచ్చించే అవకాశం ఉంటుంది. అందువల్ల చదువులో వెనుకబడే ప్రమాదం ఉంది. బుధవారం నుంచి పరిస్థితులు మారతాయి. ఈ రోజు నుండి మీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదివినది సులభంగా గుర్తుకు వస్తుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు బుధవారం నుంచి బాగా కాన్సంట్రేషన్ పెంచుకొని చదవగలరు. ఈ రోజు గురుగ్రహం అనుకూలంగా ఉండటం వల్ల మీరు కొత్త విషయాలు త్వరగా నేర్చుకోగలుగుతారు. గురువారం రోజు విద్యార్థులు మరింత శ్రద్ధ చూపుతారు. ముఖ్యంగా సైన్స్, టెక్నాలజీ, లా, మ్యాథ్స్ వంటి కష్టమైన సబ్జెక్ట్స్ చదువుతున్న వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చదివిన విషయాన్ని ప్రాక్టికల్గా అర్థం చేసుకోగలుగుతారు. శుక్రవారం విద్యార్థులకు అత్యంత శుభప్రదమైన రోజు. ఈ రోజు మీరు చేసిన కృషికి ఫలితం కనిపిస్తుంది. పరీక్ష రాసిన వారు మంచి ఫలితాలు పొందగలరు. ఒకరికొకరు సహాయం చేసుకోవడం, గ్రూప్ స్టడీస్ చేయడం ద్వారా మరింత ఫలితం వస్తుంది. విద్యలో ఒక జాగ్రత్త. ట్యూస్డే రోజున ఆలస్యం, నిర్లక్ష్యం దూరంగా ఉంచాలి. మీరు కాన్సంట్రేషన్ కోల్పోతే మొత్తం వారానికి ప్రభావం పడుతుంది. మొత్తం మీద విద్యార్థులకు ఈ 4 రోజులు మంచి అవకాశాలు ఇస్తాయి. ట్యూస్డే జాగ్రత్తగా ఉండి వెన్స్డే నుండి ఫ్రైడే వరకు బాగా ఉపయోగించుకుంటే చదువులో విజయం ఖాయం.
ఆర్థిక సమస్యలు మరియు పరిష్కారాలు. మకర రాశి వారికి ఆర్థిక స్థిరత్వం చాలా ముఖ్యమైనది. మీరు సాధారణంగా కష్టపడి సంపాదించేవారు. కానీ ఖర్చుల్లో కొన్నిసార్లు నియంత్రణ లేకుండా పోతుంది. ఈ 4 రోజులలో ముఖ్యంగా మంగళవారం మీకు అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలకు డబ్బు వెచ్చించడం, ఆవేశపూరితంగా కొనుగోళ్లు చేయడం జరుగుతుంది. మీరు నియంత్రణ పాటించకపోతే డబ్బు వృధా అవుతుంది. బుధవారం రోజు పరిస్థితి క్రమంగా మారుతుంది. ఈ రోజు మీరు చేసిన కృషికి ఫలితం కనపడుతుంది. పాత బాకీలు వసూలు కావచ్చు. ఎవరో మీకు ఇవ్వాల్సిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి వెన్స్డే రోజు కొత్త డీల్ నుండి ఆదాయం వచ్చే సూచనలున్నాయి. గురువారం ఆదాయం మరింత పెరుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. మీ కష్టానికి గౌరవం లభిస్తుంది. ఈరోజు మీరు ఒక కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించవచ్చు. ఆ ప్రాజెక్ట్ భవిష్యత్తులో మీకు మంచి ఆర్థిక లాభాలు ఇస్తుంది. శుక్రవారం నాటికి మీరు పెట్టుబడి పెట్టిన చోట లాభం వచ్చే సూచనలున్నాయి. మీరు భూమి, ఇల్లు, షేర్లు లేదా వాణిజ్య రంగంలో పెట్టుబడి పెట్టి ఉంటే ఆ పెట్టుబడి ఫలితాలు కనపడతాయి. ఈరోజు డబ్బు వృద్ధికి అత్యంత అనుకూలం. ఆర్థిక సమస్యలకు పరిష్కారం: మీరు వ్యయ నియంత్రణ పాటించాలి. అనవసర ఖర్చులు తగ్గించాలి. ఎక్కడ ఖర్చు చెయ్యాలి, ఎక్కడ ఆపాలి అన్నది మీరు ముందుగానే నిర్ణయించుకోవాలి. పథకబద్ధంగా ఆర్థిక వ్యవహారాలు నిర్వహిస్తే ఈ 4 రోజులు మీకు మంచి లాభాలను ఇస్తాయి.
డబ్బు వృద్ధి. డబ్బు వృద్ధి అనేది మకర రాశి వారికి ఈ 4 రోజులలో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వెన్స్డే నుండి ఫ్రైడే వరకు మీరు ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. వెన్స్డే రోజు డబ్బు వృద్ధి అంతగా కనిపించకపోవచ్చు. అనవసర ఖర్చులు ఎక్కువగా ఉండడం వల్ల డబ్బు నిల్వ ఉండదు. కానీ ఈ రోజు మీరు తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో ఉపయోగపడతాయి. వెన్స్డే రోజు డబ్బు వృద్ధి ప్రారంభమవుతుంది. మీరు ఒక కొత్త వ్యాపార అవకాశాన్ని పొందే అవకాశం ఉంది. ఈ రోజు మీకు దగ్గరి బంధువులు లేదా స్నేహితులు సహకారం అందిస్తారు. ఆ సహాయం వల్ల మీరు కొత్త పెట్టుబడి పెట్టగలుగుతారు. థర్స్డే రోజు మరింత శుభప్రదంగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కాంట్రాక్టులు వస్తాయి. మీరు చేసిన కృషికి గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు మీరు సంపాదనను నిల్వ చేసే అవకాశం పొందుతారు. ఫ్రైడే రోజు డబ్బు వృద్ధి బలంగా ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టిన చోట అనుకోని లాభం వస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఆర్థిక లాభం ఈ రోజు లభిస్తుంది. డబ్బు వృద్ధి వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మొత్తం మీద ఈ 4 రోజుల్లో మీరు వెన్స్డే నుండి ఫ్రైడే వరకు ఆర్థికంగా చాలా బలపడతారు. కొత్త అవకాశాలు వస్తాయి. బంధువుల సహకారం కూడా ఉంటుంది. శుక్రవారం డబ్బు వృద్ధి అత్యధికంగా ఉంటుంది. ఉద్యోగులు. ఉద్యోగ జీవితంలో మకర రాశివారు క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడం వలన మంచి గుర్తింపు పొందుతారు. ఈ 4 రోజుల్లో ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మంగళవారం ఉద్యోగులకు పనిలో ఒత్తిడి పెరుగుతుంది. పై అధికారులు కొత్త పనులను అప్పగించవచ్చు. మీరు సమయానికి పూర్తి చేయలేకపోతే ఒత్తిడి పెరుగుతుంది. ఈ రోజు మీరు సహనం పాటించాలి. పనిని సిస్టమేటిక్గా చేయాలి. లేకపోతే ఒత్తిడి వల్ల తప్పులు జరిగే ప్రమాదం ఉంది. బుధవారం రోజు పరిస్థితులు మారుతాయి. మీరు చేసిన కృషి పై అధికారుల దృష్టికి వస్తుంది. వారు మీ పనిని ప్రశంసిస్తారు. సహచరులు కూడా మీకు సహాయం చేస్తారు. ఈరోజు మీరు కొత్త ఆలోచనలను పనిలో ఉపయోగించగలుగుతారు. గురువారం రోజు మీకు ఒక కొత్త ప్రాజెక్ట్ అప్పగించే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్ట్ మీ భవిష్యత్తుకు చాలా కీలకం. మీరు ఈ పనిని నిబద్ధతతో చేస్తే భవిష్యత్తులో ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల ఖాయం. ఈ రోజు మీ ప్రతిభను చూపించడానికి మంచి అవకాశం. శుక్రవారం రోజు ఉద్యోగ జీవితంలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీకు ప్రమోషన్ లేదా ఇంకో మంచి వార్త వచ్చే అవకాశం ఉంది. పై అధికారులు మీపై విశ్వాసం పెంచుకుంటారు, కొత్త బాధ్యతలు ఇస్తారు. మీ పని ద్వారా మీరు మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటారు. పరిష్కారం. ఉద్యోగ జీవితంలో మీరు సహనం పాటించాలి, పనిని సమయానికి పూర్తి చేయాలి, సహచరులతో అనవసర వాదనలు దూరంగా పెట్టాలి. మీరు మీ పనిని నిజాయితీతో చేస్తే ఈ 4 రోజులు మీ జీవితంలో మంచి మార్పు తీసుకువస్తాయి.
వ్యాపారవేత్తలు.
మకర రాశివారు వ్యాపారంలో చాలా శ్రద్ధ, క్రమశిక్షణతో ముందుకు వెళ్తారు. కానీ ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. మంగళవారం రోజు వ్యాపారంలో కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కొత్త డీల్స్, కొత్త ఒప్పందాలను చూసేటప్పుడు మీరు 10 సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఆవేశపూరిత నిర్ణయాలు లేదా సరైన పరిశీలన లేకుండా సంతకం చేసే కాంట్రాక్టులు భవిష్యత్తులో నష్టాన్ని కలిగించవచ్చు. కాబట్టి ఈరోజు మీరు ఆగి ఆలోచించి ముందుకు వెళ్ళాలి. బుధవారం రోజు వ్యాపారం కొంత స్థిరంగా ఉంటుంది. పెద్దగా లాభం లేకపోయినా నష్టం కూడా ఉండదు. మీరు పాత కస్టమర్లను కలుసుకోవడం, ఉన్న వ్యాపార సంబంధాలను బలపరుచుకోవడం ఈ రోజున శ్రేయస్కరం. ఈరోజు మీరు చిన్న చిన్న లాభాలను పొందే అవకాశం ఉంది. గురువారం నుంచి పరిస్థితులు అనుకూలంగా మారతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మీరు దీర్ఘకాలం ఆలోచిస్తున్న ఒక ప్రాజెక్ట్ లేదా ఒక కొత్త వ్యాపార ఆలోచన ఈరోజు ఆచరణలోకి రావచ్చు. కొత్త కాంట్రాక్టులు వస్తాయి. పాత కస్టమర్లు మళ్లీ ఆర్డర్లివ్వవచ్చు. ఈరోజు మీ కృషి, మీ నిజాయితీ వలన కొత్త దారులు తెరుచుకుంటాయి. శుక్రవారం వ్యాపారవేత్తలకు అత్యంత శుభప్రదమైన రోజు. కొత్త భాగస్వాములు కలుసుకోవచ్చు. ఈరోజు మీకు దూర ప్రాంతాల నుండి లేదా విదేశాల నుండి కూడా కొత్త అవకాశాలు రావచ్చు. ఈ భాగస్వామ్యం భవిష్యత్తులో పెద్ద విజయాలకు కారణమవుతుంది. మీరు కొత్తగా పెట్టుబడి పెట్టడానికి మంచి సమయం ఇదే. మొత్తం మీద ఈ 4 రోజుల్లో ట్యూస్డే జాగ్రత్త అవసరం, వెన్స్డే స్థిరత్వం, థర్స్డే కొత్త అవకాశాలు, ఫ్రైడే పెద్ద లాభాలు మరియు కొత్త సంబంధాలు కలిగిస్తాయి. ఆరోగ్యం. మకర రాశివారు శ్రమను తట్టుకునే శక్తి ఉన్నవారే. కానీ కొన్నిసార్లు తమ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చూపుతారు. ఈ 4 రోజుల్లో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మంగళవారం రోజు తలనొప్పి, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పనిలో ఉన్న ఒత్తిడి, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఆందోళనలు కలిసి మిమ్మల్ని మానసికంగా అలసటకు గురిచేస్తాయి. ఈరోజు మీరు విశ్రాంతి అవసరం. ఎక్కువగా ఆలోచించడం, ఆందోళన చెందడం తగ్గించాలి. బుధవారం రోజున కూడా అలసట కొనసాగవచ్చు. ఈరోజు ముఖ్యంగా కడుపు సమస్యలు, ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల ఇబ్బందులు కలుగుతాయి. ఎక్కువగా ఆయిల్, మసాలా, జంక్ ఫుడ్ తినకుండా లైట్ ఫుడ్ తీసుకోవడం మంచిది. గురువారం రోజున ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత వస్తుంది. మీరు ధ్యానం, యోగా చేస్తే ఒత్తిడి తగ్గుతుంది. ఈరోజు శరీరానికి కావలసిన శక్తి తిరిగి పొందుతారు. శుక్రవారం రోజున ఆరోగ్యం మరింత మెరుగ్గా ఉంటుంది. మీరు ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. పనిలో పూర్తి శక్తితో ముందుకు వెళ్తారు. శారీరకంగా, మానసికంగా మీరు సానుకూల శక్తిని అనుభవిస్తారు. పరిష్కారం: మెడిటేషన్ ప్రతిరోజు చేయాలి. లైట్ ఫుడ్ తీసుకోవాలి. నీటిని ఎక్కువగా తాగాలి. పని, విశ్రాంతి రెండింటికీ సమాన ప్రాధాన్యమివ్వాలి.
శుభఫలితాలు. మకర రాశి వారికి ఈ 4 రోజుల్లో కొన్ని ప్రత్యేకమైన శుభఫలితాలు లభిస్తాయి. మంగళవారం రోజు కొంత ఒత్తిడి ఉన్నా మీరు మీ సహనం వల్ల ఒక సమస్యను పరిష్కరించగలుగుతారు. ఇది మీ వ్యక్తిత్వానికి శుభఫలితమే. బుధవారం రోజు కుటుంబంలో ఒక చిన్న శుభకార్యం జరగవచ్చు. పాత విభేదాలు తగ్గుతాయి. స్నేహితులు లేదా బంధువులు కలిసే అవకాశం ఉంటుంది. ఈరోజు మీ మనసు కొంత సంతృప్తిగా ఉంటుంది. గురువారం రోజు మీరొక కొత్త నిర్ణయం తీసుకుంటారు. ఇది మీ జీవితంలో శుభప్రదమైన మార్పును తెస్తుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు, వ్యక్తిగత జీవితంలో శాంతి, విద్యార్థులకు కాన్సంట్రేషన్ ఇవన్నీ శుభఫలితాలుగా నిలుస్తాయి. శుక్రవారం రోజు ప్రత్యేకమైన విజయాలు వస్తాయి. ఈరోజు మీ కృషికి గౌరవం లభిస్తుంది. పనిలో ఉన్నతాధికారుల నుండి ప్రశంస, కుటుంబంలో సంతోషం, ఆర్థికంగా లాభాలు ఇవన్నీ ఒకేసారి లభిస్తాయి. ఈ 4 రోజుల్లో మీరు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశముంది. ఇంట్లో పూజలు, శుభకార్యాలు జరుగుతాయి. మీలో భక్తి, విశ్వాసం పెరుగుతుంది. ఈ శుభ ఫలితాలు మీ జీవితానికి ఆత్మస్థైర్యమిస్తాయి.
పరిహారాలు. మకర రాశివారు ఈ 4 రోజులలో అనుభవించే ఫలితాలను సమతుల్యం చేయడానికి కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం ఎంతో శ్రేయస్కరం. జ్యోతిష్యం చెప్పే ఫలితాలు మారకపోయినా పరిహారాలు పాటించడం వలన కష్టాలను తేలికగా తట్టుకోవచ్చు, శుభఫలితాలను పెంచుకోవచ్చు. మొదటి పరిహారం మంత్రజపం. ప్రతిరోజూ ఉదయం సూర్యోదయ సమయంలో ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఈ మంత్రం మానసిక ప్రశాంతతనిస్తుంది, ఒత్తిడి తగ్గిస్తుంది, శరీరానికి శక్తినిస్తుంది. నారాయణుని స్మరణతో చేసే ఈ జపం దైనందిన జీవితంలోని ఆటుపోట్లను అధిగమించే శక్తినిస్తుంది. రెండవ పరిహారం దానం. పేదవారికి అన్నదానం చేయడం మకర రాశివారికి ప్రత్యేక శుభప్రదం. ముఖ్యంగా మంగళవారం లేదా శుక్రవారం రోజున అన్నదానం చేస్తే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, కొత్త అవకాశాలు వస్తాయి. దానం చేయడం వలన కర్మశుద్ధి అవుతుంది. మనకు ఉన్నదాన్ని పంచుకోవడం వలన ఆధ్యాత్మికంగా మనసు ప్రశాంతంగా మారుతుంది. మూడవ పరిహారం విష్ణు సహస్రనామం. శుక్రవారం రోజున ప్రత్యేకంగా విష్ణు సహస్రనామం చదవడం శ్రేయస్కరం. ఇది భక్తికి బలమిస్తుంది. కుటుంబంలో సౌఖ్యం, ఆరోగ్యంలో శాంతి, ఆర్థికంగా లాభాలు కలిగిస్తుంది. సహస్రనామం పఠనం వలన మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, సానుకూల శక్తి పెరుగుతుంది. నాలుగవ పరిహారం ఆచరణలో భక్తి. మంత్రాలు జపించడం, పూజలు చెయ్యడం మాత్రమే కాకుండా దినచర్యలో కూడా భక్తిని చూపాలి. పెద్దవారిని గౌరవించడం, కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కలిగి ఉండటం, సమయపాలన పాటించడం ఇవన్నీ మకర రాశి వారికి శుభ ఫలితాలు పెంచుతాయి. Lord Vishnu మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ కనీసం 11 సార్లైనా జపించండి. మీ హృదయం లోపల నుంచి భక్తి ఉబికేలా అనుభూతి చెందుతూ జపిస్తే ఆ మంత్రశక్తి మీ జీవితాన్ని మారుస్తుంది.
ఇలా మకర రాశివారు ఆగస్ట్ 19 మంగళవారం నుంచి 22 శుక్రవారం వరకు పొందబోయే ఫలితాలను పూర్తిగా వివరించాము. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక సమస్యలు, ఆరోగ్యం, శుభఫలితాలు అన్నింటినీ సమతుల్యం చేయడానికి పరిహారాలను కూడా చూశాము. మీరు ఈ సూచనలను ఆచరణలో పాటిస్తే జీవితంలోని కష్టాలను అధిగమించడమే కాకుండా భవిష్యత్తులో శుభఫలితాలు మరింత బలంగా వస్తాయి. మంత్రజపం, దానం, భక్తి ఇవి మీ జీవితాన్ని ఒక కొత్త దిశగా తీసుకెడతాయి. దయచేసి మా Astrologer Balaji ఛానల్ను Subscribe చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఈ వీడియోని షేర్ చేయండి. మా వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. ముఖ్యంగా మీరు ఈ వీడియోని పూర్తిగా చూసినట్లు నిరూపించడానికి తప్పక కామెంట్లో Lord Vishnu అని రాయండి.